Hi friends, welcome to my channel. In this video we are going to know about three, four, five classes maths F A T tool one, tool three test items. ఈ వీడియోలో మనం టూల్ వన్కు, టూల్ త్రీకు మ్యాథ్స్కి మూడు నాలుగు ఐదు తరగతుల విద్యార్థులకి ఏ ఐటమ్స్ ఇస్తే బాగుంటుందో చూద్దాం. ముందు tool one class three, write the four digit number having five in thousands place, three in tens place and two in ones place. ఇక్కడ బాక్సులు ఇస్తాము, అలా రాయించడం ద్వారా టూల్ వన్కి టెస్ట్ చేయొచ్చు. ఇలాంటివి ఇంకొక రెండు యాడ్ చేసి కూడా మీరు ఇవ్వచ్చు, లేదా దీన్ని విద్యార్థి అండర్స్టాండింగ్ చేసుకుని వేయడం ద్వారా కూడా ఒక్కటే ఇస్తూ మార్క్స్ ఇవ్వచ్చు. Second one, find the place value and play face value. Digits ఇచ్చి అక్కడ వాటి ఫేస్ వాల్యూను ప్లేస్ వాల్యూను కనుక్కోమని ఈ విధంగా క్రింది విధంగా చూపిన విధంగా ఇవ్వచ్చు. దాన్ని వాళ్ళు టూల్ వన్లో రాసుకుని వాళ్ళు ఆన్సర్ చేస్తారు. Third one, answer the below questions. First one, find the number which is fifty more than forty five. Answer రాయించండి. అలాగే బ్లాంక్స్ లాగా కూడా ఇవ్వచ్చు. Eight more than four hundred sixty four. Third one, one more than six hundred ninety nine. ఈ రకంగా ఒక మూడు ఇచ్చి వాళ్ళు ఇక్కడ మీరు టెస్ట్ చేసింది ఏంటంటే వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ ఎలా ఉంది, అలాగే వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ ఎలా ఉంది, యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి కరెక్ట్గా చేస్తే మీరు ఫైవ్ మార్క్స్ ఇవ్వచ్చు. ఓకే, నా tool three project works per class three, క్లా colour the numbers as directed. ఇక్కడ మీరు ఫస్ట్ ప్రాజెక్ట్కి ఏం చేయాలంటే colour the numbers as directed అని చెప్పి వేరేగా మీరు టెక్స్ట్ బుక్లోనే తీసుకుని ఇవ్వచ్చు. ఒకసారి అది ఏ విధంగా ఇవ్వాలన్నది ఇక్కడ ఒక మీకు ఒక స్లైడ్ చూపిస్తాను. దాంట్లో మీరు చూసి విద్యార్థుల చేత ఆ కలరింగ్ చేయించడం ద్వారా ఆ ప్రాజెక్ట్ వర్క్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి. సి here, yes, ఇక్కడ సింగిల్ డిజిట్ నెంబర్ అంటే వన్ డిజిట్ నెంబర్కి అయితే ఎల్లో, టూ డిజిట్స్ నెంబర్కి అయితే రెడ్, త్రీ డిజిట్స్ మూడు అంకెల సంఖ్యలు అయితే మీరు నీలం, అలాగే ఫోర్ డిజిట్ నెంబర్ అయితే గ్రీను, అలాగా ఇవ్వమని చెప్పవచ్చు. వాటి ద్వారా విద్యార్థులు కలరింగ్ చేస్తారు. అంటే టూ డిజిట్ నెంబర్కి అయితే రెడ్, త్రీ డిజిట్ నెంబర్కి అయితే బ్లూ కలరు. ఆ ఐడెంటిఫికేషన్ని ఆ కలరింగ్ కరెక్ట్గా ఉందో లేదో మీరు చూస్తే దానికి సంబంధించి ఐదు మార్కులు ఇవ్వచ్చు. అలాగే రెండో ప్రాజెక్ట్ చూడండి, use the suitable symbols.
Greater than, less than in the blanks. ఇక్కడ బ్లాంక్స్లో సరిగ్గా వాళ్ళు సింబల్స్ అనేవి యూజ్ చేస్తున్నారా లేదా అన్నది జాగ్రత్తగా చూసి మీరు దీన్నే మనం అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అని కూడా వాళ్ళ చేత చెప్పించి ఉంటాం కనుక వాటిని వాళ్ళు ఎలా రాస్తున్నారో దాన్ని పరిశీలించి దానికి తగ్గట్టుగా మార్కులు వేస్తారు. మూడో ప్రాజెక్ట్ సంబంధించి do these problems అని చెప్పి ఇక్కడ ఎడిషన్స్ వాళ్ళు ఇమేజినరీ ఎడిషన్స్, ఇక్కడ నైన్ ఎలా తయారవుతుంది, ఫోర్ ఏ నెంబర్స్ తయారవుతుంది, అలాగే నైన్ మళ్ళీ ఏ నెంబర్స్తో తయారు చేయవచ్చు అనేది వాళ్ళు గెస్ చేసుకుని వాళ్ళు ఆలోచించి వేస్తారు కనుక ఈ ప్రాజెక్ట్ కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే రెండో దాంట్లో అయితే మాత్రం టోటల్ ఇచ్చాం, అలాగే ఒక కొంచెం పైన మాత్రమే గెస్ చేసి వాళ్ళు వేసే విధంగా ఉంటుంది. ఇలాంటి ప్రాజెక్ట్ వర్క్లు ఇవ్వడం ద్వారా విద్యార్థుల్లో రీజనింగ్ అలాగే స్పీడ్, యాక్యురసీ డెవలప్ అవుతాయి. థర్డ్ క్లాస్ కనుక ఇవి సరిపోవచ్చు. వీటిలో ఏదో ఒక్కదాన్ని మాత్రమే మీరు విద్యార్థుల చేత చక్కగా ప్రాక్టీస్ చేయించుకుని ఆ ఒక మోడల్ని మీరు ఇవ్వవచ్చును. ఈ రకంగా థర్డ్ క్లాసు మనకి ప్రాజెక్ట్ వర్క్లు ఈ ఈ విధంగా ఉండవచ్చు. అలాగే నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ వచ్చేసరికి టూల్ వన్కి write some appreciations of numbers in daily life, అంటే మ్యాథ్స్ యొక్క ఉపయోగం కానీ నెంబర్స్ యొక్క ఉపయోగం కానీ ఇక్కడ మనకి విద్యార్థులతో చెప్పించాలి. ఇది మనకి వేరేగా ఎక్కడో లేదు, మన టెక్స్ట్ బుక్లోనే ఇది ఉంది కనుక దీన్ని మీరు ఒకటి రెండు పాయింట్స్ వాళ్ళ చేత అదే ఒకసారి బైహార్ట్ చేయించడం కానీ లేదా డ్రిల్లింగ్ ఇవ్వడం ద్వారా వాళ్ళ విద్యార్థులు అది గుర్తుపెట్టుకుని మళ్ళీ రాయగలుగుతారు. ఎగ్జాంపులరీగా ఒకటి ఇచ్చాను చూడండి ఇక్కడ, weighing of vegetables, fruits and meat in our daily life. అలాగే ఇంకొక రెండు వాళ్ళ చేత చెప్పించడం లేదా వాటిని రాయించడం ద్వారా ఇక్కడ టూల్ వన్ అనే టాస్క్ కంప్లీట్ అవుతుంది. అలాగే ఇది కానీ ఇందులో మూడు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కనుక రెండోది చూడండి, రైట్ the successor of అని చెప్పి ఒక నెంబరు, అలాగే రైట్ the predecessor of అని ఒక నెంబరు ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ ఒకదాన్ని ఈ మూడిట్లో ఒకదాన్ని ఎంచుకోండి అకార్డింగ్ టు their levels. వాళ్ళ యొక్క లెవెల్స్ ప్రకారం మీరు ఏదో ఒక ప్రాజెక్ట్ ఇక్కడ టూల్ వన్కి సంబంధించి వాళ్ళ ప్రాక్టీస్ని వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ ఎలా ఉందో చూడండి. తర్వాత round the numbers to correct to nearest thousands. Yes, round the totals to nearest the nearest thousands. ఇక్కడ ఈ నెంబర్స్ని నియరెస్ట్ థౌజండ్స్కి రౌండ్ అప్ చేసేటట్టుగా విద్యార్థుల చేత చేయించడం ద్వారా ఇక్కడ టూల్ వన్ అనేది మీకు కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు టూల్ త్రీ ప్రాజెక్ట్స్ చూసినట్లయితే ఏంటుంటాయి ఫోర్త్ క్లాస్కి అనుకుంటే, list out some palindrome numbers. Palindrome అంటే ఏంటో వాళ్ళకి బాగా తెలియాలి. ఎటు నుంచి చూసినా ఒకే నెంబరు, లేకపోతే ఎటు నుంచి చదివినా ఒకే నెంబర్గా రెండు వైపులా రాయగలిగేటట్టుగా అని ఉన్నాయని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ మీరు వాటిని రాయించాలి. ఒక ఎగ్జాంపుల్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మిగతావి ఒక ఐదు వాళ్ళ చేత చెప్పించడం, రాయించడం ద్వారా ఇక్కడ ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుంది. రెండోది fill in the blanks, the greatest one digit number, the greatest two digit number, అలాగే three digit, four digit, five digit గ్రేటెస్టే అన్నీ మనం తీసుకున్నాం. దీనివల్ల కంపారిజన్ తెలుస్తుంది. అలాగే బై హార్ట్ చేయడం కూడా జరుగుతుంది కనుక ఇవి ఎప్పటికీ వాళ్ళు ఇంకా మర్చిపోరు. ఇది చాలా మంచి ప్రాజెక్ట్, టెక్స్ట్ బుక్లో కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని మీరు ప్రాక్టీస్ చేయించండి. Write the place values of the given digits and digits for the given place values. ఇక్కడ ఇది చాలా బాగుంది project. Place values given number డిజిట్స్కి ఇస్తారు, ప్లే గివెన్ డిజిట్స్కేమో ప్లేస్ వాల్యూస్ కూడా, ప్లేస్ వాల్యూస్కేమో గివెన్ డిజిట్స్ ఇస్తారు. మీరు ఇక్కడ డిజిట్స్ రాయాల్సిన చోట digits, place value place values రాసి వాళ్ళ అవగాహనని, వాళ్ళ యొక్క అండర్స్టాండింగ్ కానీ ఆ ప్రజెంటేషన్ కానీ ఇక్కడ మీరు చూసి వాళ్ళ యాక్యురసీ బాగుండి వాళ్ళు చక్కగా చేస్తే దాన్ని మీరు చక్కగా ఐదు మార్కులు కూడా ఇక్కడ ఈ ప్రాజెక్ట్కి ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఇక్కడ ఎంత చక్కగా ninety four thousand five sixty త్రీని ఈ విధంగా ఇచ్చి కొన్ని ప్లేసెస్లో బ్లాంక్స్ ఇచ్చి ఆ బ్లాంక్స్లో వాళ్ళ ప్లేస్ వాల్యూ నింపుతారు. అలాగే పక్కన డిజిట్స్ రాస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు క్లాస్ ఫైవ్ చూసినట్టయితే టూల్ వన్. టూల్ వన్కి వచ్చేసరికి ఇక్కడ రౌండ్ ఆఫ్ చేయాలి. Round off each of the following numbers to the next అయితే నియరెస్ట్ హండ్రెడ్స్ అండ్ థౌజండ్స్. అక్కడ మనం ఇచ్చుకున్న నెంబర్లకు వాళ్ళు నియరెస్ట్ హండ్రెడ్ కానీ థౌజండ్స్ అయితే థౌజండ్స్ కానీ రౌండ్ అప్ చేసి వెయ్యాలి. అది ఫస్ట్ టూల్ వన్. రెండోది form the numbers from given digits. ఇక్కడ ఒక సెవెన్ డిజిట్స్ ఇచ్చాం, వాటితో గ్రేటెస్ట్ నెంబర్ ఒకటి, స్మాలెస్ట్ నెంబర్ ఒకటి, అలాగే రిమైనింగ్ నెంబర్స్ ఒక మూడో నాలుగో తయారు చేయించడం, దాన్ని ఇవ్వడం ద్వారా టూల్ వన్కి ఇది మంచి టాస్క్ కింద ఉండొచ్చు. ఇవి ఎప్పటికే వాళ్ళు చేస్తున్నారు. సున్నాతో చేయడం అనేది వాళ్ళకి నేర్పాలి. సున్నాతో చేసేటప్పుడు స్మాలెస్ట్ నెంబర్ దగ్గర స్మాల్ కన్ఫ్యూజన్ ఉంటుంది, అది తెలియజేస్తూ ఇక్కడ మీరు చేయించవచ్చు. మూడులో what is the difference of largest five digit number and small six digit number. ఇక్కడ ఇక్కడ లార్జెస్ట్ అని మన డిఫరెన్స్ అడిగారు. ఫైవ్ డిజిట్ నెంబర్కి అలాగే సిక్స్ స్మాలెస్ట్ సిక్స్ డిజిట్ నెంబర్కి డిఫరెన్స్ని మనం చూడమని చెప్పినట్లయితే అక్కడ రాసి రాసి వాళ్ళు చేయడం ద్వారా వాళ్ళ యొక్క అవగాహన. ఇక్కడ అక్కడ వర్డ్ ప్రాబ్లం కింద వాళ్ళు మ్యాటర్ కూడా రాసి చేయించడం ద్వారా అక్కడ ప్రాజెక్ట్ అదే టూల్ వన్కి సరిపోతుంది. ఇప్పుడు టూల్ త్రీ ప్రాజెక్టులు చూసినట్లయితే ఇక్కడ ఒక టేబుల్ తీసుకున్నాం మనం. ఆ టేబుల్లో One digit, two digit, three digit, four digit అలా వేసాం. అక్కడ నెంబరు లార్జెస్ట్, ఇక్కడ స్మాలెస్ట్ రెండింటిని కూడా గ్రేటెస్ట్ ఆ రెండింటిని రాసే విధంగా విద్యార్థులు తయారు చేయాలి. ఈ టేబుల్కి వాళ్ళకి ఫైవ్ మార్క్స్ ఇచ్చి చేయించేసి దీనివల్ల వాళ్ళకి అండర్స్టాండింగ్, ప్రజెంటేషను, అలాగే వాళ్ళు రేపు పొద్దున్న ప్రాజెక్ట్ అనేది ఎలా ఉంటుందనేది ఒక అంచనా వేసుకుని రాయగలుగుతారు. రైట్ రెండోది, write the following numbers in standard form using commas. అది మీకు ఒక టేబుల్ ఇక్కడ ఇవ్వదలుచుకున్నాను, ఒకసారి ఆ టేబుల్ చూడండి. ఓకే, ఇది కేవలం ఎగ్జాంపుల్ కోసం ఇచ్చాను. మీరు వీటి నెంబర్ మార్చుకుని మీ ఓన్గా మీరు వాళ్ళకి ప్రాజెక్ట్ ఎండార్స్ చేయొచ్చు. Write the following numbers in the standard form using commas. ఇక్కడ చూడండి, ఇండియన్ సిస్టమ్ ఉంది, అలాగే ఇంటర్నేషనల్ సిస్టమ్ ఉంది. ఆ నెంబర్ని వీళ్ళు రెండు రకాలుగా కామాస్ చే చేర్చి రాయాలి. దీన్ని చాలా మంచి ప్రాజెక్ట్ కింద వాళ్ళు చేయగలుగుతారు. తర్వాత మనం చూసినట్లయితే థర్డ్ వన్, అదే లాస్ట్ ప్రాజెక్ట్ ఫిఫ్త్ క్లాస్కి ఏంటంటే third project, fill the table. ఈ టేబుల్ని ఇస్తారు ఇక్కడ. ఈ టేబుల్ అనేది ఎడిషన్ అనేది ఉంది థౌజండ్స్ వరకు. దీనికి సబ్ట్రాక్ట్ ఫామ్ ఎడిషనల్ రూల్స్ ఉంటాయి. అడిషనల్ రూల్స్లో మనం చూసినట్లయితే ఏ విధంగా సబ్ట్రాక్షన్ అనేది తీసుకొస్తారో దాన్ని మీరు ఇక్కడ వాళ్ళ చేత చేయించవచ్చు. అంటే థర్టీన్ ట్వంటీ టూ అనేది నుంచి సెవెన్ హండ్రెడ్ ఫోర్ని కానీ మనం సబ్ట్రాక్ట్ చేస్తే మనకు సిక్స్ వన్ ఎయిట్ అనేది వస్తుంది అనే కాన్సెప్ట్తో. అలాగే థర్టీన్ ట్వంటీ టూ నుంచి సిక్స్ వన్ ఎయిట్ని కూడా మనం ఉంచినట్లయి ఆ రెండింటిని సబ్ట్రాక్ట్ చేస్తే సెవెన్ not four వస్తుంది అనేది కాన్సెప్ట్ వాళ్ళకి తెలిసిందా తెలియలేదా అనేదానికి కొన్ని రూల్స్ అనేవి మ్యాథ్స్లో ఉంటాయి కదా, అవి ఇక్కడ అప్లై చేస్తూ వాళ్ళు మనకి చేసి చూపించాలి. ఇది ఫన్ మ్యాథ్స్ కింద వస్తుంది కనుక వాళ్ళు ప్రాజెక్ట్గా కూడా చక్కగా చేయగలుగుతారు. ఇలాంటివి ఇంకొన్ని కూడా వాళ్ళు తయారు చేసి మనకి ఇవ్వగలిగితే అది చాలా చక్కని ప్రాజెక్ట్ కింద తయారవుతుంది. ఓకే టీచర్స్, thank you. ఇంతవరకు నేను చేసిన తెలుగు, ఇంగ్లీషు కూడా మీరు చూసారనుకుంటున్నాను. నెక్స్ట్ నా వీడియోలో ఈవీఎస్ని ఇవ్వదలుచుకున్నాను కనుక ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ యొక్క వీడియో లింక్లో నా ఆ మిగిలిన రెండు వీడియోల యొక్క లింక్స్ పెడతాను, చూడండి.